తెలుగు భాషా దినోత్సవ ఉపన్యాసము. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారములు. నా తోటి విద్యార్థులకు అభినందనలు. అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు వ్యవహారిక భాష అమలు కోసం గిడుగు రామ్మూర్తి గారు ఒక పత్రికను ప్రారంభించారు. విద్యాలయాల్లో ప్రాచీన కావ్యాలను శిష్ట వ్యవహారికంలో బోధించాలని, విద్యార్థులకు శిష్ట వ్యవహారికంలో రాసే అవకాశం ఉండాలని వ్యవహారిక భాషోద్యమం వ్యావహారిక భాషోద్యమం మొదట్లో ప్రతిపాదించింది. విద్యార్థులకు శిష్ట వ్యవహారికమే బోధనా భాషగా ఎందుకుండాలో పంతొమ్మిది వందల ఏడు నుండి పంతొమ్మిది వందల పది వరకు జరిగిన వార్షిక సభలలో ఉదాహరణలతో ఉదాహరణలతో సహా చెప్పారు. ఆ తర్వాత పది మూడు పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి మూడు రోజుల పాటు జరిగిన అభినవాంధ్ర పండిత సభలో ఆధునిక వ్యావహారికమే బోధనా భాషగా ఉండాలని తీర్మానించారు. విశ్వవిద్యాలయాలు వాడుక అనగా వ్యవహారిక భాషను ఆమోదించడం ఆలస్యమైనా రేడియో, సినిమాలు వ్యవహారిక భాషను తొందరగా ఆమోదించాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీని స్థాపించింది. పాఠ్యపుస్తకాలను వ్యవహారిక భాషలో ప్రచురించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వెంకటేశ్వర, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయాలు కూడా పరిశోధన వ్యాసాలను వ్యావహారిక భాషలో రాయడానికి అనుమతినిచ్చాయి. పంతొమ్మిది వందల పదకొండులో ప్రారంభించిన వ్యావహారిక భాషోద్యమం పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటికి, అంటే గిడుగువారు మరణించిన ముప్పై మూడు సంవత్సరాలకు విజయవంతమైంది. వ్యవహారిక భాషోద్యమం మొత్తం అరవై రెండేళ్లు సాగింది. గిడుగువారి కృషి వల్ల పాఠశాల పుస్తకాలలోనే కాకుండా ప్రభుత్వం జరిపే ఉత్తర ప్రత్యుత్తరాల్లో కూడా వాడుక భాషే వాడాలని సూచించారు. తెలుగు భాషా బోధన విద్యార్థులందరికీ నిర్బంధంగా ఉండాలని, తెలుగులోనే శాస్త్ర విజ్ఞానం అభ్యసించాలని, తద్వారానే ఆధునిక భాష అభివృద్ధి చెందుతుందని చెప్పారు. అప్పటి విద్యాధికారి జేఏ యేట్స్తో కలిసి the teacher పత్రికను స్థాపించారు గిడుగు రామ్మూర్తి గారు. తెలుగు వ్యవహారిక భాష కోసం అలుపెరగక పోరాడిన రామ్మూర్తి గారు పంతొమ్మిది వందల నలభై జనవరి ఇరవై రెండున తుది శ్వాస విడిచారు. భాషా శాస్త్రవేత్త, గ్రంథ పరిష్కర్త, శాసన పరిష్కర్త, పత్రికా రచయిత అయిన గిడుగు రామ్మూర్తి పంతులు గారు జన్మించిన ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. విద్యావేత్త, ప్రజాస్వామ్యవాది, మానవతావాది కూడా అయిన రామ్మూర్తి గారి ఆశయ సాధనలో మనమందరం పయనించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.